కలలో ఒక పాము నీకు కరిచిందనుకోండి, పాము కనపడ్డం కాదు, పాము వెంటాడడం కాదు, పాము కరవడం. కలలో ఒక పాము, ఒక సర్పము నిన్ను కరిచినట్లు నీకు కనిపిస్తే దానిని నిద్ర లేచిన తర్వాత, ఆ అమ్మయ్యా మా నిజం అనుకున్నా. I also feel like that. కొన్నిసార్లు కళ్ళు వచ్చినప్పుడు ఆ కలలోనే అనుకుంటాం, ఇది కల అయితే బాగుండు కదా, ఇది కల అయితే బాగుండు కదా అని కలలోనే అనుకుంటున్నాం. మెలకు వచ్చిన తర్వాత అమ్మయ్యా కల నా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం నాయనా అని చెప్పి మనం దాన్ని వదిలేయకూడదు. దాన్ని దేవుడు ఎందుకు అంత స్పష్టంగా నీకు దేవుడు చూపిస్తున్నాడంటే ఆ భయంకరమైనది నీ జీవితంలో జరగబోతా ఉంది, జరగబోతుంది. ఏంటి పాము అంటే ఏంటి? పాము అంటే క్లియర్ కట్గా ఇంటర్ప్రిటేషన్ అంటే సాతాను. బైబిల్లో ప్రతి చోట కూడా సాతానుకి ఇవ్వబడినటువంటి పేరు ఏమంటే ఆ సర్పము, ఘట సర్పము. అంటే సాతాను నీ మీద ఖచ్చితముగా దాడి చేయబోతున్నాడు అని తెలుసుకోవాలి. తెలుసుకొని నువ్వేం చేయాలి తెలుసా? వెంటనే ఫాస్టింగ్లోకి వెళ్ళిపోవాలి. మామూలు ప్రేయర్ కాదు. ప్రభువా ఈ కలను యేసునామంలో నిర్మూలన చేస్తున్నాను ప్రభువా, ఆమేన్ ప్రభువా అని చెప్పే అటువంటి ప్రార్థనలు సరిపోవు. ఎంతవరకు ప్రార్థన చేయాలి? అది న్యూట్రల్ అయినంత వరకు ప్రార్థన చేయాలి.